కథా సవ్య సాచి శ్రీ వాకాటి పాండురంగారావు గారి కథలు పదమూడవ భాగం ఏడు ఆరు ఇరవై ఐదు. తల్లి చెర కథ. రాత్రి పదకొండు దాటింది. హాలు కిటకిటలాడుతోంది. తెర పైకి లేచింది. సూత్రధారుడి ప్రవేశం, నందిస్తుతి, మేళప్రాప్తి, గణేశుడి ఆశీర్వచనం అయ్యాయి. రంగం మధ్యకు అడ్డు తెర వచ్చింది. తెర మీదుగా ప్రేక్షకులకు కనపడింది సత్యభామ జడ. అరవై ఏడు నక్షత్రాలు, నాలుగు వేదాలు, త్రిభువనాలు, నవగ్రహాలు, జీవం, జ్ఞానం నిండి ఉన్నాయి ఆ జడలు. ఆ జడను చూసి, దాని మీద అందాన్ని చూసి, దాని అర్థాన్ని చూసి, దాన్ని అలంకరించిన పుష్పాలను, రత్నాలను, ముత్యాలను, ఆభరణాలను చూసి జనం ఆనందించారు. కానీ మొదటి వరుస ప్రేక్షకుల్లో ఓ పత్రికా విలేఖరి ఉన్నారు. అతగాడు చూశాడు. జడను పరిశీలించి మరీ చూశాడు. హా తెలిసన్ అనుకుని ఛందస్సు పాడు లేక అన్నాడు కూడా కాబోలు నెమ్మది. ఆ తెర ఆ వెనక వరుసలో ఉన్న మరో కాంప్లిమెంటరీ శాల్తీ అడిగి ఏమి తెలిసన్నని, రేపొద్దున మా ఉభయ ఉదయ ఢంకా సిటీ ఎడిషన్ చదవండి అన్న అనేసి పెన్సిలు పుస్తకం పట్టుకొని చకచక వెళ్ళిపోయాడు. స్కూపు న్యూసాద్వేక వేషభరితుడే. తెర తొలగింది. భామనే సత్యభామనే అని దర్పంతో దబాయించి మరీ చెబుతోంది ఆ పేరు గల. పక్కపాట ఆయన పాడుతున్నాడు. ఆమె ఊపుకు అందుకోలేకపోతున్నా. మృదంగం వాయిస్తున్న మనిషి పదేళ్ల పాటు మరిచిపోయిన తాళం అప్పటికప్పుడు కనుక్కున్నట్లుగా ఇదిగో వచ్చే, ఇదిగో వచ్చే, ఎప్పుడు వచ్చే అన్నట్లుగా మృదంగం మీద లంకించుకొని చిరుతాళం వారు, చెక్కల వారు, వాయులీనం వారు పరమానంద భరితులై అమ్మగారి నాట్యకళా వైదగ్ధ్యం అనేటువంటి ఆ యొక్క సూర్యుడే ఓయమ్మ, ఆడేది సూర్యుడెటులాయనే మాయమ్మ, ఆ యొక్క నాట్య సూర్యుడి యొక్క కిరణ జలాల యొక్క అరుణ కాంతులే ఓయమ్మ, అరుణకాంతులు తరుణకాంతులు చెప్పవే మాయమ్మ. ఆ యొక్క బంతుల్ని చూడలేక ఆ యొక్క దరువుల వారును వారును ఆ యొక్క చెడతల వారును రున్ను చెక్కల వారును మహబుద్ధిగా తధికి తధిన అతి చక్కగా తలాంగుధిమి తాళం వేయుచండి, తళాంగుధిమి తకతైధిమి తత్తైధిమి తకతైధిమి రసవత్తరంగా సాగిపోతోంది భామ యొక్క కలాపం. కలాపంలో విలాపం మొదలై పాపభారమునోపలేని ఆ భామారమణి ఆ యొక్క శంఖచక్రాదులు ధరించినటువంటి శ్రీదేవర వారికి ఒక కమ్మరాజమును రాయటం మొదలుపెట్టింది ఉత్తరం. రంగుమంది ఠంగుమంది హాల్లో గడియ. అర్ధరాత్రి వేళ ఉత్తరాలేమిటని ఆవలిస్తూ లేచి వెళ్ళిపోయాడొక హృదయేశ్వరరావు. మర్నాడు కోర్టులో వినాల్సిన సుదీర్ఘ హియరింగ్ ఒకటి ఉంది కదా. జనం తలలుస్తున్నారు. దరువు అమోఘం, పంతపాట అద్వితీయం, చెక్క భజన అసమానం, దరువుకు తగిన అడుగు, అడుగు తగిన యవ్వన హౌయలు, హొయలుకు తగిన గర్వం. ఓహో ఏమి ఈయమ కళా వైదుష్యమని ఒకరనుకొన, అయ్యారే ఈ లలన నటన అది నటనయ అనిపించుతున్న అది అని మరొకరనుకొన, ఆ సత్యభామ జడనొక అటు ఇటు ఊగిపోతుంది నాట్యావేశ. రసికులందరూ ఆనంద సాగరంలో చేరియున్న తేలియాడుతున్నారు. హఠాత్తుగా నిశ్శబ్దం. జడ జడ జడమై స్వర్గాల్లో నుంచి కిందకు స్వప్నాల్లోంచి బయట వచ్చి ఉలిక్కి పడ్డ పడ్డారు ప్రేక్షకులు. What is this? Satyabhama మాట్లాడు. ఎస్, మామూలు మనుషులు మాట్లాడే తెలుగుల భాషలో మాట్లాడు. రంగుల మీద సాక్షాత్తు సత్రాజితి నాట్యం మానేసి మైక్ ముందుకొచ్చి చేతులు కట్టుకొని నిలబడి మరీ మాట్లాడుతా. సిద్ధేంద్ర యోగిజీ, ఏమిటి అన్యాయం? కూచిపూడి నాట్య నాయకకి ఇది తగునా చెప్పండి, మీరు రూలింగ్ ఇవ్వండి సార్. నేనిట్లా మాట్లాడుతున్నందుకు క్షమించండి. మీ పోషణే మీ ఆదరణే నాకు ఊపిరి. మిమ్మల్ని ఎవ్వరూ పెద్ద చిన్న అని వ్యత్యాసం లేకుండా రాజుల్ని రథాలను తోలే వాళ్లను కూడా ఈ కళా సామ్రాజ్యానికి రాజాలు చేయాలని నా సంకల్పం. ఇది పచ్చని నా ప్రత్యర్థులు నచ్చని ప్రత్యర్థులు కొందరు నా మీద లేనిపోని అభాండాలేస్తున్నారు. వాటిని మీరే మాత్రం నమ్మకండి. నేను మీ అందరి ఆస్తి అయినట్టు ఈ సామ్రాజ్యంలో ఓ భాగాన్ని నా తమ్ముడికి దత్తం చేశానని ఓ పెద్ద మనిషి అన్న. అది పచ్చి అబద్ధం. ఎందుకంటే నాకు తమ్ముడంటూ లేడు కనుక, మా నాన్నకు నేను ఒక్కతేనే బిడ్డ కనుక. ఇంకొక అపవాదు ప్రకార ప్రచారం, నవరత్న ఖచ్చితమైన హారాన్ని నేను ఎవరి నుండో అన్యాయంగా సంపాదించాను. దీనికి కూడా నేను ఖండిస్తాను. అట్లాంటి రాహుకేతువులు ఎందరూ యత్నించిన నా కళ అనేటి చందమామ నిరంతరం వెలగాలని, ఆ సోయగాల వెన్నెలలో మీరంతా హాయిగా ఉండాలని, మీ భవిష్యత్తు సుదీర్ఘ శుక్లపక్షమై సాగాలని నే కోరుతాను అని తల వంచి నమస్కరించి పక్కకు తిరిగి కనుసైగ భామనే సత్యభామనే వయ్యారి సత్యభామనే పదియారు వేల భామలా ఎందారిలో భామలు గోపాలమూర్తి అనుకు అందుకున్నారా పక్క వాద్యగా. కలాపం మళ్ళీ సాగింది. రెండవ వరుసలోని కాంప్లిమెంటరీ శాల్తీకి ఇందాక పత్రికా విలేకరి అంత అర్జెంటుగా పరిగెత్తడం ఎందుకో అన్న సత్యం లీలగా గోచరి. ఆ యొక్క సంధాన ఆ భామామణి చంద అమామణిని దివి నుండి భువికి దింపి భూలోకవాసులందరికీ తలో భాగము ఇస్తానన్నటువంటి ఆ సుదినానికి మరుసటి రోజు ఉదయం ఉదయ ఢంకా సిటీ ఎడిషన్ చదువుతున్నారు శ్రీమాన్ కాంప్లిమెంటరీ అతగాడు మన రాజకీయ విలేఖరి రాసిన ఏమా కలాపం చదివి బోధి చెట్టు కింద గౌతముడయ్య. ఆ తర్వాత సంపాదకీయమున్న పుట యొక్క ఏడవ ఎనిమిదవ ప్రకటన ఒకటి కల ధర్మంచరానిసి. ఆ శీర్షిక కింద పురజనులారా, పుణ్యమూర్తులారా, మిమ్మల్ని విడివిడిగా కలుసుకోలేని కారణంగా నేను ఈ విధంగా నా మనసులోని విషయాలు మీ ముందు ఉంచు. నేనెవడినో మీకు తెలుసు. నా జీవిత గ్రంథ గ్రంథమంతా మీకు సుపరిచితం. అటువంటి నేను కొన్ని కారణాంతరాల వల్ల నా బంధుమిత్రుల నుండి విడిపోయి విషయము విషయ విడిపోయిన విషయం పాత అయినా నా సోదరుడు మిత్రుడు చేస్తున్న అసత్య ప్రచారాన్ని నేను ఖండించక తప్పట్ల. నేను పంతొమ్మిది అరవై ఏడు జరిగిన కురుక్షేత్ర యుద్ధంలో అబద్ధం చెప్పి నా ప్రత్యర్థిని పడగొట్టానని ప్రచారం చేస్తాను. అది అబద్ధం కాడు, ప్రత్యర్థులు లేరు. ఆ విషయాలు తెలిసి మీబోటి పెద్దలను అజాత శత్రువను, నాకు విరోధులమని ఎవరన్నా వాళ్ళకి వారే అనుకోవచ్చు. కానీ అటువంటి పతనమైతే అది కేవలం ధర్మస్వరూపుడైన ఆ భగవంతుడి శాపం వల్లనే, ప్రభావం వల్లనే కానీ ఇంకెవ్వరి వల్ల కాదు. ఆ పరమాత్ముడి చేతిలో నేను కేవలం నిమిత్త మాత్రుడు. ఇకపోతే నేను జూదాలాడుతానని, తాగుతానని ఇంకొక ప్రచారం జరుగుతూ అది పడమట సూర్యుడు ఉదయించటం లాంటి. నేను ఎప్పుడన్నా సరదాగా ఏ పచ్చి సాటు ఆడతా కానీ నిజమే కానీ పణం వడ్డీ ఆడు. ఒకనాడెప్పుడో సోదరుడు సుయోధుడి మీద వాత్సల్యం కొద్దీ వడ్డితే వడ్డాను కానీ అది నా సహజ గుణం కాదు. నేను సురమ దేశీదైన విదేశీదైనా ఆచరించను.
స్వరను. నా మీద మీకున్న అపార అభిమానాన్ని చూసి కన్ను కుట్టిన వారంతా ఈ విధంగా నన్ను మీ నుండి దూరం చెయ్యాలని చూస్తూ ప్రయత్నాలు చేస్తున్నారు. వారి ప్రయత్నాలు నమ్మదు, నన్ను నమ్మదు, నాకు దూరం కాకండి, ధర్మాన్ని గెలిపించండి, ధర్మమే జయించాలి, ధర్మమే మీ ధర్మం కావాలి. అందుకే ధర్మం చర అని. కానీ అప్పటి పరిస్థితుల్లో కేవలం ధర్మం చర మాత్రమే కాదు, ధర్మం చర చర అంటే కాలయాపన ఏమాత్రం లేకుండా చర చరమని ధర్మ విజయాన్ని కంకణం ధరించండి. ఇట్లు మీ ధర్మారం. అది చదివి నిట్టూర్చాడు సార్. పత్రిక ముగించాక రెండవ డోస్ కాఫీ కని వంటింటి వైపున అతడు కాఫీ సేవిస్తుండగా ఆకాశవాణి తన మూడు బ్యాండ్స్లో ఒకటైన వాణిజ్యవాణి మీద గరగరలాడుతూ పడి పెద్దగా పెద్దగా ఏదో పేలిన శబ్దం, పిమ్మట అతి మధురమైన లలిత సంగీతం. అదో నిమిషం ఇదో నిమిషం. ఆ ప్రేరుడు ఏమిటి అని ప్రకటన ఆడ ప్రకటనలో ఆడ అది గాంధీవంపు ఠంకారం, ప్రేరుడు సంగీతం. ఆ సంగీతం ఎక్కడి అని మొగగు. అది సుభద్ర కోసం విజయుడి హృదయం పేరు. మళ్ళీ ప్రేరుడు, మళ్ళీ సర్వజనుడు సుభద్రుడు కావాలంటే విజయం విజయుడిని వరించాలి అంది ప్రయోక్త కంఠ. మేడిసన్ అవెన్యూ అనుకున్నాడు క్యాంప్లిస్లా క్యాంప్లీ శాంతి. మాస్టారు అని వీధిలోంచి గొంతు వినబడితే చూశారు. పక్కింటి రామదాసు హడావిడిగా వస్తున్నారు. ఆయన మళ్ళీ కీర్తనలు గట్రా అంటూ లంకించుకుంటాడు. అవతల ఆఫీసుకు వేళైపోతుంటే అని భయపడ్డాడు కాంప్లిమెంటరీ శాల్తీ. రామదాసు ఆయాసంతో రొప్పుతున్నాడు. కాంశా చూశాడు. ఆయన చేతుల్లో సంచి ఉంది. అది నిండుగా ఉంది. దాసుగారు సంచి దించారు. చెమట తుడుచుకున్నారు. ఏమిటి దాసుగారు, ఇందులో ఏముంది? హషీప బంగారు బిస్కెట్ల హాషే పశాన హశేష బంగారు బిస్కెట్ల లేక హిప్పీలా అడిగారే అని నవ్వి కాస్త ప్రాణవాయువు ఊపిరితిత్తులోకి పంపించాడు దాసు. మరి అంత బరువేమిటి చెప్పుకోండి చూద్దాం. అయిపోయిన నాట్యాలకు నాటకాలు వాడేసిన కాంప్లిమెంటరీలేమిటి అన్న చప్పట్లు చచ్చేట్టు నవ్వాడు దాసు. భలేవారే, ప్రతివాడు పక్కవాడి మీద దుమ్మెత్తి పోస్తున్న ఈ రోజులు మీ మీద మీరే జోకులేసుకుంటున్నారే. ఇందులోంది మీరంటట్లు భంగు కాదు, బంగారం కాదు, మన భావయ్య గారి వాగ్దానాల పుస్తకం బాబు. ఇందాక తనువు దప్పింది దాసు.
దస్సింది. ఇప్పుడు మూర్ఛ వంచింది శాం కావు. కానీ ఓ విశేషముందండోయ్, భీమయ్యే ఉన్నాడే real lover of the good things things of life, భోగపురుషుడు, రససిద్ధుడు. ఈ పుస్తకంలో ప్రతి ఏడవ పేజీ కూడా ఒక ఆహ్వానం. అట్లాంటివి యాభై రెండు ఉన్నాయి. ఇంకా కార్నిక జఠరిక గట్టిగా కౌగలించుకొని యాభై రెండు ఆహ్వానాలే, అన్నీ కాంప్లిమెంటరీలే. ఒకటి సఫైర్లో లంచ్, ఇంకొకటి లిడ్కోలో కాక్టైల్, మూడవది తాజ్లో క్యాబరే, నాలుగవది నటరాజులో ఫ్రెంచ్ దో రోజో డిన్నర్, ఐదోది రౌండ్ the hotels tour లాంటిది, ఆరవది గిలగిలలాడిపోయారు కంస్. బాబు ఇక వెళ్ళకండి, చెప్పకండి, ఇంకొక మాట చెబితే నా చచ్చిపోతా. తనను మిస్ అయిపోతున్న ఆహ్వానాల వినియోగ దుఃఖం భరి. ఇదేమిటి శాఖ గారు అటు ఇటుగాక ఇప్పుడెందుకు పోవడం? ఎన్ని ఆహ్వానాలు పడి ఉంటే ఎంజాయ్ చెయ్య కళ్ళు విప్పారా ఈ శాఖ. నిజంగానే నిజంగానే కల కాదు కదా, కల కాదు కదా అంటూ ఆమ్రేడితాలకు అంకితమయ్య దాసుగారు ఆహ్వాన భరితమైన ప్రమాణాల పుస్తకాన్నిచ్చారు శాఖ. దాన్ని అతిభక్తితో అందుకొని కళ్ళకద్దుకొని నిజంగా దాసుగారు శిబి దధీచి జీమూతవాహనుడు వగైరా ఎక్కడో లేరండి, మీలోనే. ఆ పోలీసులు నా చేతికి రెండిచ్చారు. మా ఆవిడ ఊళ్ళో లేదు కదా, అయినా ముట్టుకు. అదే కాదండి, కానీ అసలు ఓ భీమయ్య ఏం చెబుతాడంటే చెప్పండి. ఆ అరగంట చెప్పాడు. వీధికో ఫ్రీ హోటల్, వారానికో మాసు డిన్నర్, ప్రతి ఆదివారం స్టేడియంలో ఫ్రీగా మల్ల యుద్ధ ప్రదర్శన ప్రామిస్ చేస్తున్నాడు భీమయ్య. కడుపు నిండా తిండి, చేతి నిండా అరిగేలా కసరత్తు ఉంటే దేశానికి ఏమీ అవసరం లేదు, ఆరోగ్యంగా ఉండదని ఆయన అని సూతినిలా చెప్పాడు. ముమ్మాటికి నిజమేనుండోయ్, కానీ ఎటొచ్చి ప్రతివారం మల్ల యుద్ధమే కాకుండా ఓ వారం గయోపాఖ్యానం, ఇంకో వారం కూచిపూడి నాట్యం, ఇంకో వారం హరికథా కాలక్షేపం, అలా వైవిధ్యం ఉంటే ఇంకా భీమయ్యకు తిరుగులేదనుకోండి. ఆర్ట్ అబ్సోలే absolute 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 majority coalitions కాళ్ల సేవలు ఉండ ఆ అసు సూచించాడు సాంస. దాసు ఒప్పుకున్నాడు. ఒప్పుకోవడమే కాదు, ఈ విషయమై ఓ అరడజను ఆర్యాలేఖలు రాసి పారేద్దామను. ఆ ప్రమాణాలు పుస్తకంలోని ఆహ్వానాలు చూసి చూసి నవనాడులు అష్టోత్తర గ్రంథులు జివ్వు జివ్వుమని కెవ్వు కెవ్వుమని ఘోష పెడుతుండగా, ఘెరావు చేస్తుండగా బయలుదేరలేక ఆఫీసుకు బయలుదేర.
ఆఫీస్ టైం అయిపోయింది. తొమ్మిదిన్నర బస్సు కూడా చెక్కేసింది. పదింబావు బస్సుకు ఎక్కాడన్నమాట. బస్సు ఆగవలసిన చోట్ల కూడా ఆగకుండా రయ్యన వెళ్ళి ఇంకో మైలు దూరాన కార్యాలయం ఉందనగా బస్సు హఠాత్తుగా నీకే నీ ఏమిటి పని, ముందుగా మున్ముందుగా అసావేమిటి, ఆపావే అని ఆగిపోయావేమిటి, బస్సులేమిటి, అడ్డుగా ఏమన్నా వచ్చిందేమిటి, ఆ సెక్యూరిటీ గారు ట్రాడో గారు వచ్చేసారేమిటి, పట్టపగల ఆఫీసు వేళ ఈ అడ్డాలేమి, పంక్చుయాలిటీ ఎట్లా అడ్డాలు వస్తే ఈ దేశం ఇంకా బాగుపడేదెట్లా అనుకొని విసుక్కొని తిట్టుకొని అసలు కారణం కనుక్కొని బస్సు దిగి నిల్చున్నాడు. I beg to remi remi remain sir remind sir yours most ఒబీడియంట్లుగా వాళ్ళంతా. అప్పుడు ఆ రాజధానిలో వ్యాజవీధికి అడ్డంగా వెళ్తున్న వందలాది అశ్వాలు, అందమైన అశ్వాలు, అశ్వాల మీద అందానికి మారు పేర్లైన వారు, మారు నిమరు రూపాలైన వారు, చందమామ నిగ్గు సిగ్గు తెచ్చే సొగ్గా వెళుతున్నారు. ఠీవిగా, హొయలుగా, హుందాగా వెళు ట్రాఫిక్ అంతా ఆగిపోయి, ఆగిన వారంతా ఆగ్రహాన్ని ఆలస్యాన్ని మర్చిపోయి ఆ దృశ్యాన్ని, దృశ్య కావ్యాన్ని, ఆ కావ్య సౌందర్యాన్ని, సౌందర్య ప్రవాహాన్ని చూసి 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 ఆనందించారు. ఆశ్చర్యం. అయ్యారే అనుకుని, ఓ my అని కూడా అను. ఇంతోటి సింగ పింగళకులే అట్లా అయితే బైర్య దమనక మనవెంత వారం లవకుశ లవలవ కందరకు కలవరమాయే మదిలో. ఆ మదిలో ఆశ్చర్యం. అందరూ అందగాళ్ల దళ. ఎక్కడిదండి, ఎవరిదండి, ఎందుండి, ఎందు పోతున్నారండి? చూడండి ఈ అశ్వాలకు ఇరువైపా వేటాలు వేలాడి బావుటాలు. సత్యమైందే శివం, శివమైందే సుందరం, సత్యం శివం సుందరం కావాలి నిరంతరం అని అంటే మీ హృదయాంతరాళాల ఉన్నదొక్కటే శరణ్యం. అది మీకు చెప్పడం మీ వివేకాన్ని పరిహసించడం. ఇట్లు మీవాడు నకుల పేనుడు సేనుడు. ఓహోహోహో ఓహోహోహో, మనిషికెంత నాజూకైన వాడు, మాట అంత అందంగా, మాట ఎంత స్వీటో మనిషి ఎంత నీటో బోటు అనుకున్నారు పుణ్యమూర్తులు. అశ్వారూఢులు సాగిపోయారు. బస్సు కదిలింది. బస్సులు కదిలాయి. శాంక్ అండ్ కంపెనీ తమ తమ కార్యాలయాలు చేరి తెల్ల కాగితపు నలుపు చేయసాగారు. నాలుగు కాగితాల రంగా విధంగా మార్చగా వారికి అలసట వచ్చింది. వెంటనే పాఠశాలలో మైదానంలో ఓ శక్తి శక్తి యుక్తి ఇచ్చేటి పానీయాలు తాగటానికి క్యాంటీన్కి వెళ్ళారు. అక్కడ టీ పెరి సెరిమనీ అనే వ్రతాన్ని అతి శ్రద్ధాసక్తులతో సాంగోపాంగంగా నెరవేర్చి మళ్ళీ తమ తమ కుర్చీల దగ్గరకు వెళ్ళి కాగితాలు పూడ్చి గుచ్చి పేర్చి రోళ్ల ఇటుకలతో అడ్డగోడలు కట్టి మళ్ళీ అలిసిపోయారు. ఒంటి గంట ఒకటిన్నర నుండి భోజనాల వేళ. కానీ ప్రభుత్వం చేనేత విక్రయశాలన్నిట కాలానికి సదా సర్వదా ఇరవై ఐదు శాతం డిస్కౌంట్ ఇవ్వబడును. అందువలనే ఆ జనులు తమ తమ ప్రియమైన బందీఖానాల నుండి బయట ఎండలో వెలుతులో గాలిలో తిరగసాగి ఆ లంచి వేళ వివిధ స్కేళ్ల మీద పాకుతుండే ఆ ప్రభుత్వ పరుగు మనుషులు తిరిగే వేళ ఆ కార్యాలయాల కూడలి స్థలమైన మైదాన మైకులు లౌడ్ స్పీకర్లు అతి లౌడ్గా అరుస్తారు. ఆ అరుపుల్లో అంబానాదాలు అతిగా ఉన్నాయి. ఆ నాదాల చేత ఆకర్షితుడైన కాంప్లిమెంటరీ సెల్ ఆ మైదానంలోకి అడుగుపెట్టి వేదిక వేదిక చుట్టూ తెల్లని ఆవులు, ఆవుల మెడలో గంటలు గంటలున్న ఆవుల మధ్య వేదిక, వేదిక మీద కుర్చీలు, కుర్చీల మీద కూర్పాసనాలు ధరించిన పెద్దలు, పెద్ద ఎదుట మైకులు, మైకుల్లో కాకి గోల, ఆవు అంబా గోల, పెద్ద జగదంబా గోగా గోల, ఆబాల గోపాలం విన్న ఆ బాల సారాంశ. గోవు మన తల్లి, గోవు మన స్వచ్ఛతకు చిహ్నం, స్వార్థరాహిత్యానికి చిహ్నం. అందుకని అది మన మాత, మన దైవం, మన వంటి గోవు మన దేశాన్ని ప్రతీకైనటువంటి గోవు సురక్షితంగా ఉండే దేశం, సుసంపన్నమైన దేశం. గోవు శత్రువులను నాశనం చెయ్యాలి. గోముఖ వ్యాఘ్రాలకు గోతులు తవ్వండి, మేక వన్నె పులులకు పడదు. ఆవు పాలాగా స్వచ్ఛమైన జీవితం కావాలి, పాల పొంగు లాంటి దేశంలో ప్రగతి కావాలి. ఏం చెయ్యాలో తెలుసుగా. ఇదిగో ఈ ఎవరండి ఏనా ఎంక్వైరీ వారిని అడిగాడు. ఆ సహదేవ సింగ్ అండి బాబు. సోంసారి ఐక్య పోయినసారి ఐక్యరాజ్య సమితిలో కాశ్మీర్ సమస్య గురించి మాట్లాడు. అలాగు షా అన్న. మైకుల పెద్దల ఆవుల కాకుల జగదంబాలు అంబాలు సాగుతూనే ఉన్నాయి. రెండున్నర రెండింటికి తమ తమ సెలవుల్లో తప్పకుండా ఉండాల్సిన ఈ భృత్య గణమం హుటాహుటిన బయలుదేరి మూడింటికల్లా తమ తమ ఉత్తమ మధ్యమ అధమ కుర్చీల్లో ఖాళీ స్థలాలు పూర్తి. సాయంకాలం సూర్యుడు మరి ఇంకా జీవుడి ఇంటికి వెళ్తున్న సత్యభామ మరో ధీమా కలాపానికి రిహార్సు చేసుకుంటున్న వేళ, వెలుతురు వెడుగడుగు వేస్తున్న వేళ, వెలుతురు కాంతి వామనుడై విస్తరించిన వేళ, సుశాసనుడిగా చలమా చలామణి అవుతున్న ఒక దుశ్శాస శ్రీమతి ద్రౌపది మీద ఎన్నాళ్లలో నుండి మనసున్నవాడు పర్మిట్ లేకుండా వార్డ్ సిక్స్టీ నైన్ ఇచ్చిన ఉచ్చై సర్వాలని ఖుషీ ఖుషీగా మజా మజాగా జగమే ఊయలగా తననే కోయల ఊగుతూ తాగుతూ తూగుతూ దరౌపది హవాదరో ఓలో నా పరోపది అంటూ పాడుకుంటూ తూలుకుంటూ కుంటుకుంటూ వెళ్ళి రామన్నపేటలో ఆలయం వీధిలో ఒంటరిగా ప్రశాంత జీవిత సంధ్యాకాలాన్ని గడుపు ఆమె ఇంట్లో ప్రవేశ జుట్టుబట్టి వీధిలో, చీరబట్టి చా దారిలో, ఆమె పేరు పెట్టి నలుగురిలో, ఆమె మానం బట్టి బజార్లో లాక్కొచ్చి పీక్కొచ్చి నాహాదబౌ దరౌపది ఇదా పది దరౌపది దొరికి చిలకా నావు నాకు కాహ్వాని అంటూ కదం తొక్కుతూ పదం పాడుతూ ఆనందిస్తూ కొందరు ఆ నగరవాసులు శిలలై నిలబడి ఉండగా ఆమె ఒరేయ్ నేను ద్రౌపది కాంద్రా మూర్ఖుడా కళ్ళు తెరవరా అని కేకలు పెడుతుండగా ధర్మారావుకు పక్కింటా అని చెప్పాడు. ఫోను పలికింది విజయుడి చెవిలో. పరిగెత్తు పరిగెత్తు అన్న సందేశం అందింది భీమయ్య. లగెత్తసే అన్నాడు సేవకుడి పే నకులుడి పేరు. గోమాత తరువాత ముందుగా నీ మాత అని విన్నాడు సహదేవ సింగ్. వారందరూ రొప్పుతూ రోదుతూ రామన్నపేట ఆలయం వీధిలో ఓ చోటి అన్యాయం దుశ్శాసనుడై తాండవిస్తున్న చోటి ఆక్రందన కుంతీదేవిగా విలపిస్తున్న చోటి వెళ్ళే లోపుగా అన్నదమ్ములందరూ ఒకటయ్యే లోపుగా తనయులారా హా శ్రీకృష్ణ అని వారి తల్లి తల్లడిల్లినప్పుడు వారేం చేశారు? ఆ కన్న కొడుకులు ఏం చేశారు? ఆ కన్న తల్లి ఏమైంది? ఆ చిన్ని కృష్ణుడు వచ్చాడా? వచ్చే ఉండాలి. దుశ్శాసనుడు చచ్చే ఉండ ఉండకపోతే ఈ దేశంలో ప్రజాస్వామ్యాన్ని రేపనేది ఎమర్జెన్సీ సంవత్సరంలో వచ్చైన కథ ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ రేపు కరిమింగిన వెలగపండు.